Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డులో ఉన్నటువంటి ప్రజలకు, పెద్దలకు, నా తోటి మిత్రులకు మరియు నా తల్లి, నా తోబుట్టువులతో సమానమైన ఆడబిడ్డలకు తెలియపరచడం ఏమనగా, ధర్మవరం నియోజకవర్గంలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉండాలి, ధర్మవరం నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, రేపటి తరం మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే మంచి ఆలోచనతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సత్యకుమార్ అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం. మరి ముఖ్యంగా తెలియపరచడం ఏమనగా, ఇరవై ఏడో వార్డులో, ఇరవై ఎనిమిదో వార్డులో ప్రజలకు ఫిల్టర్ వాటర్ వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఫిల్టర్ వాటరు లేకపోవడం వలన, అందుబాటు లేకపోవడం వలన చిన్నపిల్లలు అనారోగ్యానికి గురి అవుతారు అనే ఆలోచనతో పరిటాల రవి పెద్దయ్య జ్ఞాపకార్థం ఈ నెల తొమ్మిదవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు రమణ ఆచారి అనే నేను నా సొంత ఖర్చులతో తొమ్మిదవ తేదీ నుండి పదమూడవ తారీఖు వరకు ఎన్డీఏ కూటమి ఉచిత ఫిల్టర్ వాటర్ పంపిణీ మొదలుపెట్టాము. ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్నటువంటి పెద్దలు, నా తోటి మిత్రులు, వర్గ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ప్రజలకు మంచి జరిగే పనికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఈ నెల పదమూడో తారీఖు వరకు ఫిల్టర్ వాటర్ కోసం ఏ ఒక్కరైనా డబ్బులు అడిగితే నా నెంబర్ ఫిల్టర్ వాహనం మీద ఉన్నటువంటి నా నెంబర్కు తొమ్మిది ఒకటి మూడు మూడు ఐదు మూడు నాలుగు ఏడు నాలుగు ఐదు నెంబర్కు ఫోన్ చేసి నాకు తెలియపరచగలరని ప్రతి అందరినీ.
మనవి చేసుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నా చుట్టూ ఉన్నటువంటి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలందరూ నా కుటుంబ సభ్యులతో సమానం. ఇట్లు మీ అందరిలో ఒక్కడిని కె రమణ ఆచారి.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.